ఏంద్రా అయ్యా, ఇంటికి రాకుండా ఇక్కడనే కూర్చున్నావు? ఆ, ఏమైందిరా?
నేను సిటీకి పోయి ఉద్యోగం చేయలేను నాన్న. ఇక్కడే మీతో ఉంటూ వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నాను.
ఆ, ఇంతవరకు చదువుకుని ఉద్యోగం చేయక మాలాగా రైతు అవుతాను, ఆ దరిద్రాన్ని అనుభవిస్తానంటావేంట్రా? నువ్వే చూస్తున్నావుగా మన ఊర్లో ఎంతమంది రైతులు ఆ బాధలు పడలేక ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు, నీకు తెలియదంట్రా?
రైతు పుట్టింది చావడానికి కాదు నాన్న, ఆకలితో జనాలు చావకుండా చూడటానికి. అందుకే కదా నాన్న అన్నారు, రైతే మన దేశానికి రాజు, రైతే వెన్నుముక్క అని.
ఆ ఎన్నుము కిరిగిపోయి చాలా అయ్యా. నాకు తెలుసు మన దేశంలో రైతు అనే పదానికి బానిసని అర్థం వస్తుంది అనుకుంటా.
ఒక్కటి అడుగుతాను చెప్పు నాన్న, రైతుకి కరెంటు మీద ఆధారపడకుండా ఉచిత సోలార్ మోటార్లు, ప్రతి ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు చొప్పున సాగు చేసుకోవడానికి రుణంగా కాకుండా సాయంగా అందించి, రైతులు వర్షాల మీద ఆధారపడకుండా నదుల అనుసంధానంతో కొత్త రిజర్వాయర్ల నిర్మాణంతో పాత రిజర్వాయర్లు బాగు చేయించి, కొన్ని వేల కోట్ల రూపాయలతో ప్రతి మండలానికి అతి కొద్ది రుసుముతో కోల్డ్ స్టోరేజీలు కట్టించి, కష్టపడ్డ రైతుకి గిట్టుబాటు ధరనిప్పించి, ఒకవేళ ప్రభుత్వం వల్ల మన భూములు కోల్పోతే దానికి సరైన నష్టపరిహారం చెల్లించి, మన భూముల్లో గనక ఏదైనా పరిశ్రమలు స్థాపిస్తే ఆ పరిశ్రమల్లో రైతులకు భాగస్వామ్యం ఇచ్చి, పొలంలో పురుగు పుట్రా కుడితే వైద్యం కోసం ఆమడ దూరం పరుగులు తీయకుండా ప్రతి మండలానికి ముప్పై పడకల ఆసుపత్రిని కట్టించి, కొన్ని సంవత్సరాల పాటు కాయ కష్టం చేసిన రైతుకు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఐదు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తూ, ఇలా మన రైతుల గురించి ఆలోచించే వాళ్ళు వస్తే అప్పుడైనా మన రైతుల ఆత్మహత్యలు ఆగుతాయి నాన్న.
ఇవన్నీ ఉంటే రైతుకు ఆత్మహత్యలు చేసుకునే కర్మ ఉండదురా అయ్యా. అప్పుడు నిజంగా మనం ఈ బానిసల్లా కాకుండా రాజుల్లా బతకచ్చు.
ఇప్పటి వరకు ప్రతి రాజకీయ నాయకుడు మన రైతుల్ని రాజు అనే అన్నాడు, రాచి రంపాన పెట్టారు. కానీ ఇప్పుడొకడు వచ్చాడు నాన్న, రైతుని రాజు అనడం మాత్రమే కాదు, ధైర్యంగా రైతు అనేవాడు గుండెల మీద చెయ్యేసుకుని కూర్చునే సింహాసనాన్ని తీసుకుని వచ్చాడు నాన్న, janasena అని. ఇప్పుడు చెప్పు నాన్న, ఉద్యోగం చేసుకున్నా వ్యవసాయం చేసుకున్నా?
పదరా పొలానికి పోదాం.
This video is presented by Pawan Mania dot com. For more updates, do subscribe my channel.